యోబు గ్రంథం ఒకటి ఆఖరి వచనంలో ఉంటుంది, యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునికే ఆ స్తుతి కలుగునుగాక.
స్తుతి కలుగును.
అంటే యోబు సంతృప్తికరమైన జీవితాన్ని కలిగినటువంటి వాడు, దేవుని వెదకేవాడు, దేవుని ఘనపరిచేవాడు. తన నీతిని మరి తన నీతి దేవుని దృష్టికి యోగ్యమైనదిగా ఉంచుకోవడానికి ఇష్టపడినటువంటి వాడు యోబని దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతుంది. ఏ పరిస్థితులైనా దేవుని ఘనపరిచే జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అలాగూ మన గృహంలో దేవుని ఎప్పుడైతే ఘనపరచగలమో ప్రేమ కలిగిన దేవుడు రెండంతల ఆశీర్వాదాన్ని మన కొరకు సిద్ధపరిచాడు అని ఈ గ్రంథమే మనకు దాఖలాలు ఇస్తూ ఉంది. అలా యోబు నీతి కలిగిన జీవితాన్ని కలిగిన వాడు. తన క్రియలన్నీ కూడా దేవుని దృష్టిలో మురికిగా కనబడినాయా, అంగీకారంగా ఉన్నాయా అనే విషయానికి వస్తే యోబు యొక్క జీవితం దేవుని దృష్టికి యోగ్యమైనదిగా ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తూ ఉంది. మొదటి అధ్యాయాన్ని దేవుని కనపరిచాడని లేఖనాలు మనం చూస్తూ వచ్చాం. రండి, ఇదే యోబు గ్రంథానికి వస్తే రండి నలభై రెండవ అధ్యాయానికి వస్తే దేవుని యొక్క వాక్యంలో ఒక మాట వ్రాయబడినట్లుగా మనం చూడగలం. యోబు గ్రంథం నలభై రెండు నలభై రెండవ అధ్యాయము నలభై రెండవ అధ్యాయం.
అయితే నిన్ను గురించిన వార్త నేను వింటిని,
వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని,
అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచున్నాను.
అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్నే చూచున్నాను,
కావున నన్ను నేను అసహించుకుని
కావున నన్ను నేను అసహించుకొని. ఎవరిని చూస్తున్నాడు ఇప్పుడు యోబు? నీతి కలిగిన దేవుని చూస్తున్నాడు, మంచి దేవుని చూస్తున్నాడు, మంచివాడైనటువంటి దేవుని, నీతిమంతుడైన దేవుని చూస్తున్నాడట. అనగా జీవంగల దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుచున్నప్పుడు వాక్యం వైపు మన యొక్క హృదయాన్ని, మన దృష్టిని నిలపడం అవసరమైన సత్యాన్ని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. ప్రియులారా, చూస్తూ వచ్చినప్పుడు నన్ను నేనేం చేస్తున్నాడట?
అసహించుకుని
అసహించుకొనుచున్నాననే మాట తెలియపరుస్తూ వచ్చాడు.
బూడిదలోను బూడిదలోను పశ్చాత్తాప బూడిదలోను పడి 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 పశ్చాత్తాపడుతుంది.
ధూళిలోనూ ఆ బూడిదలోనూ పశ్చాత్తాపపడుచున్నాను అని అన్నాడు. యోబు భక్తుని యొక్క జీవితంలో మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు ఇచ్చే వివరణ ఎంత యోగ్యమైన వ్యక్తి యోబు భక్తుడు అని అంటే దేవుడు యోబును గూర్చి చక్కటి సాక్ష్యాన్ని ఇవ్వగలుగుతూ వచ్చాడు. ఇలాంటి యోబు ఏమంటున్నాడు? దేవుని సన్నిధిలోనికి వచ్చి తన దీన స్థితిని ప్రభు దగ్గర పడవేసుకుంటూ వచ్చినప్పుడు, ఆయన గూర్చినటువంటి వార్త విన్నప్పుడు ఎంతో దీనుడిగా తగ్గించుకొని దేవుని దగ్గర పడవేసుకోగలిగినటువంటి వాడు, పవిత్రంగా జీవితాన్ని కాపాడుకోవడానికి ఇష్టపడినటువంటి వాడు యోబని దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతుంది. ప్రియులారా, ఇది మన ఆత్మీయ జీవితంలో అవసరమైందని ప్రేమ కలిగిన దేవుడు జ్ఞాపకం చేస్తూ వస్తున్నాడు. ఇప్పుడు యోబు భక్తుడు అలా దేవుని యొక్క సన్నిధిలో పడవేసుకొని నేను ఎలాంటి వాడినని ప్రభు దగ్గర ఒప్పుకుంటూ వచ్చాడు. దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. ఈనాడు మన జీవితాల్లో మరి మనం ఎప్పుడైనా ఒప్పుకుంటాం అట్లా?
దేవుని వాక్యం విన్న తర్వాత, ప్రభువా నేను మీ వాక్యానికి విరుద్ధంగా నడిచానయ్యా, నేను బుద్ధిహీనంగా ప్రవర్తించానయ్యా అని యథార్థంగా మనం దేవుని దగ్గర ఒప్పుకుంటామా? ఒప్పుకోవడానికి చాలా ఇష్టపడం. వాక్యం ఎంత నీట్గా వాక్యం చెప్పినా నేరుగా.